విశాఖ జిల్లా గాజువాక 72వ వార్డులోని గాజువాక బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు ఆధ్వర్యంలో పాకిస్తాన్తో పోరాటం చేస్తున్న త్రివిధ దళాలు సైనికులు భారతదేశం సురక్షితంగా ఉండాలని రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేఎన్ఆర్ మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి మరియు రాష్ట్ర సంఘటన మంత్రి మధుకర్జీ సూచనల మేరకు గాజువాక పాతకర్ణవానిపాలెం పార్టీ కార్యాలయం ఎదురుగా ఉన్న శ్రీ రామాలయంలో యుద్ధంలో విజయం సాధించాలని త్రివిధ దళాల సైన్యం మరియు ప్రధాని మోదీ పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలిపారు. పర్యాటకులపై ఉగ్రవాదులు దాడిని వ్యతిరేకిస్తూ భారతదేశం ఉగ్రవాదులపై దాడి చేస్తే పాకిస్తాన్ మాత్రం మన సైనికులు పౌరులపై దాడి చేస్తుందని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం చాలా పటిష్టంగా ఉందని, పాకిస్తాన్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని క్షమాపణ చెప్పి యుద్ధం విరమించుకోవాలని అన్నారు. భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు నరేంద్ర మోదీకి మద్దతుగా నిలుస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ వార్డు అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అండి, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి సూచనల మేరకు గాజువాక అసెంబ్లీలో 72వ వార్డు పాతకర్ణవానిపాలెం రామాలయంలో ఏదైతే దేశ సరిహద్దుల్లో దేశం కోసం తమ ప్రాణాలు సైతం పణంగా పెట్టి విజయం సాధించడం కోసం, దేశం కోసం మనం అంతా సుభిక్షంగా ఉండడం కోసం సైనికులు, త్రివిధ దళాలు, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా హోంశాఖ మంత్రి వారు అందరూ కూడా మన విజయం సాధించాలని కోరుకుంటూ నిరంతరం మరి వాళ్ళు నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతూ మనమంతా బాగుండాలన్న ఉద్దేశంతో వారు అక్కడ పాకిస్తాన్తో సరిహద్దుల్లో ఎంతోమంది మరి వాళ్ళ ప్రాణాలు తెగించి యుద్ధం చేస్తున్నారు. అందులో విజయం సాధించాలని ఎవరైతే భారతదేశ సరిహద్దుల్లో ప్రజలు కూడా చూస్తున్నాం, ప్రజలపైన కూడా సామాన్య పౌరులపైన కూడా పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు మరి వాళ్ళు డ్రోన్ల ద్వారా బాంబులు వేస్తున్నారు, మిసైల్స్ వేస్తున్నారు. దాని ద్వారా ఇప్పటికే 17 మందికి పైగా భారతీయులు, సామాన్య పౌరులు కూడా చనిపోయారు. వారు పాకిస్తాన్లో, అదేవిధంగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో మన భారతదేశం తరపు నుంచి ఏదైతే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో 9 ప్రముఖ ఉగ్రవాద సంస్థలను మనం నేలమట్టం చేయడం జరిగింది. అక్కడ పౌరులకు కానీ సైనికుల మీద కానీ మనం ఎటువంటి దాడి చేయలేదు. భారతదేశం శాంతిని కోరుకునే దేశం, సహనంతో ఉండే దేశం. ముందుగా పహల్గాంలో వాళ్ళ ఉగ్రవాదులు వచ్చి మతం అడిగి హిందూ అని తెలిసిన తర్వాత అత్యంత కిరాతకంగా 25 మంది భారతీయుల్ని, ఒక విదేశీయుడిని కాల్చి చంపేశారు పాయింట్ బ్లాక్లో గన్పెట్టి. దానికి ప్రతీకార చర్యగా మనం ఉగ్రవాద సంస్థలు మాత్రమే టార్గెట్గా చేసుకొని మనం దాడులు చేస్తుంటే దానికి ప్రపంచం అంతా కూడా మనకి సపోర్ట్గా ఉంటుంది. ఉగ్రవాదులకు పుట్టినిల్లు పాకిస్తాన్ని అందరూ కూడా వేలెత్తి చూపిస్తున్నారు. ఇప్పటికైనా సరే వాళ్ళ వక్ర బుద్ధి మానుకోవాలి.
వాళ్ళు వెంటనే క్షమాపణ చెప్పి వాళ్ళు విరమించుకోవాలి. ఈ యొక్క యుద్ధం ప్రకటించకుండానే వాళ్ళు దాడులు చేస్తున్నారు. మరి గతంలోనూ కూడా పాకిస్తాన్ భారత్కి యుద్ధం జరిగినప్పుడు ప్రతిసారి కూడా పాకిస్తాన్ ఓడిపోతూనే ఉంది. ఎందుకంటే ధర్మం, న్యాయం మన వైపు ఉంది. మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఒక యోగి. ఆయన ప్రపంచ నేతగా ఎదుగుతూ భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా ఆర్థికంగా ప్రపంచంలోనే 5వ స్థానానికి 4వ స్థానానికి తీసుకొచ్చారు. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా నెంబర్ 1 లేదా నెంబర్ 2 స్థానానికి ప్రపంచంలో తీసుకొచ్చే దిశగా పనిచేస్తుంటే ఇలాంటి ఉగ్రవాద సంస్థలు మరి దాన్ని అడ్డుకోవడానికి కుట్రలు పన్నుతున్నారు. మినీ స్విట్జర్లాండ్గా పేరుగాంచినటువంటి పహల్గామ్లో ఉగ్రదాడుల వల్ల అక్కడ పర్యాటకం దెబ్బతింది. అక్కడ గైడ్స్కి, అక్కడ వ్యాపారస్తులకి చాలా నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలని, పాకిస్తాను ఉగ్రవాదులకి బుద్ధి రావాలని కోరుకుంటూ మరి ఈరోజు మా రామాలయంలో పార్టీలకు, ప్రాంతాలకు, కులమతాలకు అతీతంగా పౌరులంతా కలిసి ఈ యొక్క పూజలో పాల్గొని వారి పూజలో విజయం సాధించాలని, అదే ఎవరైతే సైనికులు ఉన్నారో వారు విజయం సాధించాలని, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మరి
పహల్గాంలో జరిగినటువంటి మత ఉగ్రదాడి నిమిత్తం మన భారతదేశం, మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, మన భారత ప్రభుత్వం, మన సైనికులందరూ కలిసి ఆపరేషన్ సింధూర్ అనేటటువంటి ఒక కార్యక్రమం ద్వారా పాకిస్తాన్లో 9 ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేశారు. దాంతోనైనా సరే పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకుంటుందనే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అందరం ఆశించాం. కానీ దాని వక్రబుద్ధిని మార్చుకోలేకపోతుంది. ఖచ్చితంగా కూడా నరేంద్ర మోదీ గారు ఒకే ఒక మాట చెప్పారు, ఏ పాకిస్తాన్ నుంచి అయితే ఈ ఉగ్రవాద సంస్థలన్నీ కూడా ఈ భారతదేశంలోకి వచ్చాయో అటువంటి ప్రతి ఒక్క ఉగ్ర సంస్థని కూడా నేలమట్టం చేస్తామంటే 9 ఉగ్ర స్థావరాలని నేలమట్టడం చేయడం జరిగింది. కావున ఆపరేషన్ సింధూర్ 2 కూడా ప్రారంభించి ఈ యొక్క ఉగ్ర స్థావరాలతో పాటు ఈ యొక్క పాకిస్తాన్ యొక్క వక్రబుద్ధిని కూడా చీల్చి చెండాడడానికి మన భారత ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ యొక్క దీని ద్వారా ఏంటనంటే ఈరోజు మన సైనికులకి, మన భారత ప్రభుత్వానికి, మన 140 కోట్ల జనాలకి కూడా అంతా మంచిగా జరగాలని భారతదేశం నుంచి మన బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ప్రతి దేవాలయంలో కూడా పూజలు నిర్వర్తించాలన్నటువంటి ఆశయం ద్వారా ఈరోజు పాత కర్ణవానిపాలెంలో మన కేఎన్ఆర్ గారి ఆధీనంలో భారతీయ జనతా పార్టీ అలాగే హిందూ ధర్మ పరివార సభ్యులందరూ కూడా వచ్చి పూజలు నిర్వర్తించడం జరిగింది. ఖచ్చితంగా కూడా భారతదేశానికి ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులతో మనం విజయం సాధిస్తాం. పాకిస్తాన్ని ఖచ్చితంగా కూడా నేలమట్టం చేస్తాం. జై హింద్, జై భారత్.
భరత శత్రుఘ్న వారి సమేత శ్రీ రామచంద్రస్వామి న్యాయ పరిపాలన రాజ్యయోగ్యతా బలసిద్ధ్యర్థం మనస్సంకల్పత కార్యసిద్ధి కావాలని, రాష్ట్రమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, మన మనస్సంకల్పంతో చేసినటువంటిది ప్రతి ఒక్కటి కూడా కార్యసిద్ధి జరుగుతుంది. కనుక అందరం కూడా సుభిక్షంగా ఉండాలి. ఈ రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి. మన కోసం కష్టపడుతున్నటువంటి సైనికులందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, చిరంజీవిగా ఉండాలి. వాళ్ళ మనస్సంకల్పం కార్యసిద్ధి కావాలని మనస్ఫూర్తిగా శ్రీ రామచంద్ర స్వామిని వేడుకుంటున్నాం. ఖచ్చితంగా భగవంతుడు మన యందు ఉంటాడు. ఈ యొక్క మనస్సంకల్పం మన కార్యసిద్ధి ఖచ్చితంగా జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. సద్బ్రాహ్మణులు అందరూ కూడాను ఇటువంటి మనస్సంకల్పం ఖచ్చితంగా చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ రథసారథి పురంధేశ్వరి గారి ఏదైతే ఆదేశాల ప్రకారం మా గాజువాక నియోజకవర్గ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు గారి ఆధ్వర్యంలో అనేక మంది ఈరోజు మన పాతకన్నవానిపాలెంలో రామాలయంలో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న నా సహచర నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత 15 రోజులుగా ఏదైతే పహల్గామ్ మీద జరిగిన దాడికి నిదర్శనంగా గత 4 రోజుల నుంచి తీవ్రతరమైనటువంటి యుద్ధ వాతావరణంలో అనేక మంది దేశంలో సైనికులు ఇంటి దగ్గర ఉన్న తల్లిదండ్రులందరూ కూడా మా బిడ్డలు ఈరోజు విరోచితంగా పోరాడుతున్నారు, వారు ఎలా ఉన్నారని చెప్పి చాలా కుటుంబాల్లో, అంటే మనమైతే ఇంత మాట్లాడుకుంటున్నాం కానీ వాళ్ళందరిలో కూడా రాత్రి నిద్రపోని పరిస్థితులు ఉన్నాయి. వారందరికీ కూడా భగవంతుడు ధైర్యాన్ని, మనోధైర్యాన్ని ఇవ్వాలని, ముఖ్యంగా భారతదేశం నుంచి జరుగుతున్న దేంట్లో విజయవేతనం ఎగరవేస్తూ గత 15 రోజులుగా పడుతున్న మనోవేదనలో ప్రతి దేశానికి మన భారతదేశం తరపున విరోచితంగా పడుతున్న జవాన్లకి ధైర్యాన్ని, శక్తిని కూడా ఇవ్వడం కాకుండా ధైర్యంగా పోరాడి విజయకేతనం ఎగరవేస్తూ తిరిగి స్వస్థలాలకి రావాలని కూడా మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ దేశ ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా మన రామాలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలు.